బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇప్పుడిప్పుడే బెజవాడ వాసులు ఊపిరి పీల్చుకుంటున్నారు. అంతలోనే అర్ధరాత్రి నుంచి మరోసారి భారీ వర్షం కురుస్తోంది. దీంతో బెజవాడ వాసులు వణికిపోతున్నారు. అలాగే బుడమేరు ఉధృతి తగ్గినా కూడా వరద కష్టాలు మాత్రం వీడనే లేదు. ఇంకా జలదిగ్బంధంలోనే vijayawada నగరం చిక్కుకొని ఉంది. వరద తీవ్రత తగ్గినా కాలనీలు నీట మునిగే ఉన్నాయి. నిర్వాసితులు విద్యుత్తు, మంచినీరు లేక ఇబ్బందులు పడుతున్నారు. వారికి సహాయ పునరావాస కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సీఎం చంద్రబాబు, మంత్రులు, అధికారులు సహాయక చర్యలు పర్యవేక్షించారు. ప్రభుత్వం, ఎన్జీఓలు, దాతలు ఉదారత చాటుకుంటున్న బాధితుల్లో చివరి వరకే చేరడం అయితే లేదు. చాలా కుటుంబాలు ఇళ్లు ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లిపోయాయి. దాదాపు 75,000 మంది వివిధ కేంద్రాల్లో ఆశ్రయం పొందారు. ఎక్కడ చూసినా కూడా ఆహారం కోసం బారులు తీరి కనిపిస్తున్నారు అక్కడ ప్రజలు. మరో 2 రోజుల్లో కాలనీల్లో నీరు తొలగించవచ్చని అంచనా వేస్తున్నారు. సీఎం చంద్రబాబు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో అధికారులతో సమీక్షించడంతో పాటు పలు పలు కాలనీస్లో తిరిగారు కూడా. హెలికాప్టర్లో సింగ్ నగర్, సిట్టినగర్ ప్రాంతాలను పరిశీలించారు. ఆయన అధికారులు అలసత్వం వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. 6 హెలికాప్టర్స్, 30 డ్రోన్ల ద్వారా లక్షల ప్యాకెట్ల ఆహారం, మంచినీళ్లు సరఫరా చేశారు. నీటి ఉధృతి తక్కువగా ఉన్న కాలనీస్లో ట్రాక్టర్స్ ద్వారా నిత్యావసరాలను అందించారు. ఇప్పుడిప్పుడే బెజవాడ వాసులు ఊపిరి పీల్చుకుంటున్నారు. అంతలోనే అర్ధరాత్రి నుంచి మరోసారి భారీ వర్షం కురుస్తుంది. దీంతో బెజవాడ వాసులు వణికిపోతున్నారు. అలాగే బుడమేరు ఉధృతి తగ్గినా వరద కష్టాలు మాత్రం వీడలేదు. ఇంకా జలదిగ్బంధంలోనే vijayawada నగరం చిక్కుకుని ఉంది. వరద తీవ్రత తగ్గినా కాలనీలు నీట మునిగే ఉన్నాయి. నిర్వాసితులు విద్యుత్తు, మంచినీరు లేక ఇబ్బందులు పడుతున్నారు. వారికి సహాయ పునరావాస కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
ఇక విజయవాడలో ప్రజెంట్ సిచ్యువేషన్ ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? అక్కడ అధికారులు ఏ మేరకు పనులు చేస్తున్నారు? ప్రజల ఇబ్బందులు ఎలా ఉన్నాయి?
గత 4 రోజులుగా కూడా నిర్విరామంగా ఈ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అటు సింగనగర్, చిట్టినగర్, అదేవిధంగా అటు వాంబే కాలనీ, జక్కంపూడి కాలనీ, ఈ కాలనీల్లో ఎక్కువగా అయితే ఇంకా వరద ప్రభావం ఉంది. దీంతో పాటుగా నందమూరి నగర్లో వాటర్ ఫ్లో అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గత 3 రోజులతో పోలిస్తే ఇప్పుడు ప్రస్తుతం కొన్ని చోట్ల ఒక అడుగు వాటర్ ఉంటే కొన్ని చోట్ల 2 అడుగుల వరకు మాత్రమే వాటర్ ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో సహాయక చర్యలతో పాటుగా ముఖ్యంగా చూస్తే పారిశుద్ధ్య పనులను చేయడానికి అధికారులు అయితే రంగం సిద్ధం చేసినట్టుంది. కానీ ఇక్కడ వర్ష తీవ్రత క్షణక్షణం పెరుగుతుంది. ఇప్పటి వరకు ఆ ముంపుకు సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం. గత 4 రోజులుగా ఆ వరదలు మొత్తం vijayawada నగరాన్ని ముంచుతుంటే ఆ 3 రోజుల నుంచి కూడా వర్షం అనేది లేకుండా కొంత సహాయక చర్యలకు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి పనులు చేయడానికి కానీ ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. కానీ ఆ తెల్లవారుజామున దాదాపుగా 3 గంటల 30 నిమిషాల సమయం తర్వాత నుంచి కంటిన్యూగా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో విజయవాడలో వర్షం వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలు మొత్తం అంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. వర్షం పేరు చెప్తేనే బెజవాడ వాసులందరూ కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే అటు ఆ సహాయక చర్యలు చాలా మందికి అటు ఫుడ్ కానీ, ఆ వాటర్ బాటిల్స్ కానీ, అదేవిధంగా ఆ పాల ప్యాకెట్లు కానీ అందించడానికి అధికార యంత్రాంగం సిద్ధమవడం, దానికి తోడు వాళ్ళకి కావాల్సిన అన్నింటినీ కూడా సింగ్నగర్ ఫ్లైఓవర్ వరకు చేర్చగలుగుతున్నారు. అక్కడి నుంచి ఆ మొత్తం వాళ్ళకి వాటర్ అనేది, వాటర్ కానీ ఆ ఫుడ్ కానీ అది ఎక్కడో మూలనున్నటువంటి చివరనున్నటువంటి వాళ్ళకి అందకపోవడంతో తీవ్ర నిరాశ, వ్యతిరేకత అయితే వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే అటు దాదాపుగా సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గర నుంచి జక్కంపూడి కాలనీ వరకు వెళ్ళాలన్నా ఆ 10 కిలోమీటర్ల వరకు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. ఈ ట్రావెల్ చేయాలంటే ఖచ్చితంగా నిన్నటి వరకు వాటర్ ఫ్లో ఉన్నటువంటి నేపథ్యంలో వెళ్ళినటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ ఆ నిన్న సాయంత్రం నుంచి మొత్తము వెహికల్స్ అన్ని అటు లారీల్లోనూ ట్రాక్టర్లోనూ వాటర్ కొంచెం తగ్గినటువంటి నేపథ్యంలో అధికారులు అయితే ఫుడ్, వాటర్, అదేవిధంగా పాల ప్యాకెట్లు తీసుకెళ్తూ ఉన్నారు. మరోపక్క చూస్తే ఈ హెలికాప్టర్ల ద్వారా అపార్ట్మెంట్స్ పైకి వీళ్ళైతే అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఈ రోజు అంటే నాలుగో రోజు సహాయక చర్యల్లో భాగంగా మొత్తము అటు సింగ్నగర్ నుంచి జక్కంపూడి కాలనీ వరకు ఉన్నటువంటి 10 కిలోమీటర్లలో విస్తీర్ణంలో ఎక్కడ వరద ప్రభావిత ప్రాంతం ఉన్న ఇళ్ళు కానీ రోడ్లు కానీ వీటన్నింటినీ క్లీన్ చేయడానికి సంబంధించి దాదాపుగా 10,000 మంది పారిశుద్ధ్య కార్మికుల సిబ్బందిని అయితే సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఆ పనులకు కొంతవరకు ఆటంకం కలుగుతుందని చెప్పొచ్చు. రాత్రి నుంచి వర్షం కురవడం, ఇప్పుడు అంటే దాదాపుగా ఒక 10 నిమిషాల క్రితం కొంతవరకు ఇంకా తుఫరు పడుతూనే ఉంది, ఉపశమనం కలిగిందని చెప్పొచ్చు. వాతావరణంలో ఇదే కంటిన్యూ అయితే కనుక సహాయక చర్యలతో పాటుగా పారిశుద్ధ్య కార్మికులతో మొత్తం ఒక క్లీన్ సిటీగా అంటే ముందు వర్షానికి ముందు ఎలా ఉందో అలా రెడీ చేయడానికి అయితే అధికార యంత్రాంగం సిద్ధమై ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ వర్షం మాత్రం కొంత ఆటంకం కలిగిస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఖచ్చితంగా మారుమూలన ఉన్నటువంటి అంటే ముంపులో ఉన్నటువంటి ప్రజలకు మాత్రము వాటరు ఫుడ్ అయితే అందుతున్నటువంటి పరిస్థితి అయితే లేదు. నిన్న అటు సీఎం స్వయంగా జక్కంపూడి కాలనీ వరకు వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక బుల్డోజర్లో జక్కంపూడి కాలనీ వరకు మారుమూలలో ఉన్నటువంటి ప్రదేశం వరకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసి వాళ్ళకి ఆ ఫుడ్ అందేలాగా చేస్తామని హామీ ఇచ్చి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అప్పటి వరకు కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్కి సంబంధించి అధికారులు కూడా వాళ్ళకి హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ అందించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క అంటే ఇదంతా సింగ్నగర్, అదేవిధంగా వాంబే కాలనీ, జక్కంపూడి కాలనీ, నందమూరి నగర్ ఈ ప్రదేశాలకు సంబంధించి ఈ పరిస్థితి కొనసాగుతుంటే, మరోపక్క అటు కృష్ణమ్మ ఒక్కసారిగా ఉధృతంగా 3 రోజుల నుంచి ప్రవహించడం, కృష్ణానది ఉప్పొంగినటువంటి నేపథ్యంలో కృష్ణలంక వాసులు ముంపులోకి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. వీళ్ళతో పాటుగా రామలింగేశ్వర నగర్కి సంబంధించినటువంటి వాళ్ళు, అలా దిగువ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇంకా ముంపులో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళకి కూడా సహాయక చర్యలు అందిస్తున్నటువంటిది అయితే కనిపిస్తుంది. అయితే ఆ కృష్ణమ్మ కొంత వడివడిగా పరవళ్లు తగ్గడం, ఆ వరద వృద్ధి తగ్గినటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అయితే ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ వర్షం పడుతుంటే మాత్రం వణుకొచ్చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ క్షణం ఎటువైపు నుంచో అటు ఆంధ్రాతో పాటుగా తెలంగాణ ప్రాంతంలో ఎగువ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ వర్షాలకు భయపడుతున్నట్టు ఆ వర్షపు నీరు ఆ వరద రూపంలో ఆంధ్రప్రదేశ్ మీద, ముఖ్యంగా అటు తెలంగాణకు సంబంధించి బోర్డర్లో జిల్లాలుగా ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా మీద, అటు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా మీద ఎక్కువగా వస్తున్నటువంటి నేపథ్యంలో వణికిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత 3 రోజుల నుంచి కూడా చూసాం కృష్ణా ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణమ్మ ఎంత ఉధృతంగా ప్రవహించిందో. కానీ ఈ రోజు కొంతవరకు చూస్తే నాలుగో రోజు కొంత ఆ ప్రవాహం అనేది తగ్గిందని చెప్పొచ్చు. ఇక్కడ ప్రవాహం తగ్గితే ఖచ్చితంగా అటు బుడమేరు పొంగినా కూడా ఆ వాటరు అది vijayawada సిటీ మీదకి రాకుండా మొత్తం ఆ వాటర్ అంతా కూడా కృష్ణా నదిలోకి ప్రవహించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజీలోకి వాటర్ లెవెల్ తగ్గడం, ప్రవాహం తగ్గినటువంటి నేపథ్యంలో సిటీ మీదకి ముప్పు ఉండే అవకాశం అయితే లేదు. కానీ వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళకి చేయాల్సినటువంటి సహాయక చర్యల విషయంలో మాత్రం కొంతవరకు ఆ ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రోజు మాత్రం అంటే గత 4 రోజుల నుంచి కూడా అపార్ట్మెంట్స్లోను, ఇళ్లల్లోనూ, అదేవిధంగా ఎక్కడ అంటే వాళ్ళకి ఉండడానికి అవకాశం దొరికినటువంటి ప్లేస్లో తలదాచుకున్నటువంటి వాళ్ళందరికీ, ఎక్కడ దూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫుడ్ సప్లై చేయడం కష్టమైంది. కానీ ఈ రోజు ఖచ్చితంగా వాళ్ళందరికీ ఫుడ్ అందేలాగా చేయడానికి అధికార యంత్రాంగం అయితే సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు ఈ సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గర మాత్రమే ఫుడ్ అందించినటువంటి నేపథ్యంలో 10 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు వాటర్లో నడుచుకుంటూ వచ్చి వీళ్ళందరూ కూడా ఆ ఫుడ్ తీసుకుని మళ్ళీ తిరిగి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంత వాటర్ లెవెల్ తగ్గినటువంటి నేపథ్యంలో ట్రాక్టర్లోను, లారీల్లోనూ, బస్సుల్లో కూడా తీసుకుని వెళ్తున్నారు. పైగా నిన్న సింగ్నగర్, అదేవిధంగా జక్కంపూడి కాలనీ, ఆ నందమూరి నగరు, ఆ వాంబే కాలనీ ప్రాంతాలకు సంబంధించి దాదాపుగా 50,000 మంది పైనే ముంపులో ఉన్నటువంటి నిర్వాసితులందరూ కూడా అటు సింగ్నగర్ ఫ్లైఓవర్ దాటి సిటీలోకి అయితే, అంటే ముంపు లేనటువంటి ప్రాంతాలకి వాళ్ళకి తెలిసినటువంటి బంధువులు, చుట్టాలు, అదేవిధంగా తెలిసినటువంటి వాళ్ళకి ఈ ఇళ్ళకి, అదే కొంతమంది దూర ప్రాంతాలకు కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మరొక 3-4 రోజులు ఇక్కడ ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అదేవిధంగా వాటర్ లెవెల్ తగ్గినా కూడా ఇళ్లతో పాటుగా రోడ్లన్నీ కూడా బురదమయం అవడంతో పాటు కొంత వ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. కొంత ఉపశమనం కలిగిన తర్వాత తిరిగి రావచ్చు అనేది నిన్న చాలా మంది కూడా లగేజీలు ప్యాక్ చేసుకుని ఉన్నటువంటి బట్టలను తీసుకుని చాలా మంది బయటకు వచ్చి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు కూడా ఇంకా ఆ సింగ్నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది బయటకు వస్తారు. దాదాపుగా 3 లక్షల మంది ఈ వరదల్లో చిక్కుకున్నారు అనేది ఒక అంచనా అయితే ఉంది. దీంట్లో ఆ 1,00,000 మంది వరకు బయటకు వచ్చేసే అవకాశం అయితే ఉంది. సహాయ చర్యలు కూడా ముమ్మరం చేసినటువంటి నేపథ్యంలో స్వయంగా అటు సీఎం చంద్రబాబు రంగంలో దిగి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కమాండ్ కంట్రోల్లో ఉండి మొత్తం పర్యవేక్షణ చేస్తున్నారు. అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే విజయవాడని ముంచెత్తినటువంటి ఈ వరదలు, వర్షాలకు మాత్రం ప్రజలైతే భయపడినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఈ రోజు తెల్లవారుజాము నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి మాత్రం మరొకసారి వీళ్ళైతే ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు అయితే మనకి కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు సహాయ చర్యలు కనుక అంటే వర్షం కొంత తెరపించి సహాయ చర్యలు ముమ్మరం చేస్తే రేపటిలోగా చాలా వరకు అటు సింగ్నగర్ ప్రాంతానికి సంబంధించి జక్కంపూడి కాలనీ, వాంబే కాలనీ, అదేవిధంగా అమెరికన్ హాస్పిటల్ ఏరియా, నందమూరి నగర్ ఈ ప్రాంతాలన్నీ కూడా కొంతవరకు క్లియర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సతాస్.
Right, thank you Raju.